Hello people, welcome back to another video. ఈరోజు అయితే ఈవినింగ్ మనం ఉపవాసం ఉన్నాం కదా, 365 ఒత్తులు అయితే వెలిగించేస్తున్నాను. ఇంకా మా వారు, మా పిల్లలు, నేను అందరం కలిసి అయితే గుడికి వచ్చేసాము. ఇంకా మొత్తం అయితే నీట్గా ముగ్గు వేసి అలంకరణ చేస్తున్నాను. మనం ఎప్పుడైనా పూజ చేసేటప్పుడు అలంకరణే ముఖ్యం. అలంకరణ బాగుంటే చాలా బాగుంటుంది అనమాట. మనం పూజ చేసిన అటు స్వామివారికి కానీ అమ్మవారికి కానీ అలా ఆ పూజ దగ్గరికి రావాలి అన్నట్టు అనిపిస్తుంది అనమాట.
నన్ను పిలిచింది. లైట్ అండి.
ముందుగా అయితే వినాయకుడిని, గౌరీమాతని ఇద్దరిని పసుపుతో చేసుకొని సిద్ధం చేసుకొని పెట్టుకుని తర్వాత ఇంకా స్వామివార్లకైతే పూల అలంకరణ ఇస్తున్నాను.
నువ్వు చేయి బాయ్. టైం
ఇంకా అమ్మవారికి ఒక తాంబూలం, వినాయకునికి ఒక తాంబూలం అయితే పెట్టేశాను.
లైట్ అయినా నువ్వు బాగా ఇటు కనిపించలే.
ఇంకా 365 ఒత్తులు వెలిగించడానికి రెండు తమలపాకులు అయితే పెట్టేసి రెండు ప్రమిదలు పెట్టాను. వాటిపై పసుపు కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత ముందుగానే లెక్కేసుకొని నువ్వుల నూనెలో నానబెట్టుకున్న 365 ఒత్తులు రెండు కట్టలు అనమాట. ఈరోజు ఎలాగో కార్తీక పౌర్ణమి కాబట్టి నారికేల దీపం పెడదాము స్వామివారికి అనేసి తమలపాకులు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి నారికేల దీపం అయితే పెట్టడానికి సిద్ధం చేస్తున్నాను. మనం కొబ్బరికాయని రెండు ముక్కలుగా కొడతాం కదా, ఒక ముక్కలో అయితే దీపం వెలిగించడానికి నూనె వేసి ఒత్తులు వేయాలి. మరొక ముక్కలో బెల్లం ప్రసాదంగా పెట్టాలంటండి నారికేల దీపం వెలిగించేటప్పుడు. మనం నారికేల దీపం వెలిగించడానికి బియ్యం అయితే పోసుకొని బియ్యం పైన ఈ నారికేల దీపం అనేది వెలిగించాలంట. అయితే రెండు రెండు ఒత్తులు కలిపి మూడు ఒత్తులు, మొత్తం 6 ఒత్తులు అలాగే మూడు వైపులకి మూడు దిక్కులకి వెలిగించేటట్లు వేయాలి. ఇంకా ఎలాగో నారికేల దీపం కూడా పెడుతున్నాం కదండి, బెల్లం దీపం అండి. అంటే సర్వదోషాలకి నివారణ అంట బెల్లం దోషం, బెల్లం దీపం కూడా అయితే పెడుతున్నాను ఆవు నెయ్యితోటి. ఆవు నెయ్యితోటి నారికేల దీపం, అలాగే ఉసిరి దీపం, బెల్లం దీపం, తర్వాత 365 ఒత్తులు అన్నీ అయితే ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా వెలిగిస్తున్నాను.
మనమైతే దీపాలన్నీ రెడీ చేసుకుంటున్నాము. మా పిల్లలందరూ కూర్చొని మా చిన్నోడైతే గోల గోల చేస్తూ ఉన్నాడు అనమాట. ఇది కదిలించడం, ఇది కదిలించడం, అన్నీ కదిలించడమే. మా వాడైతే లలిత సహస్రనామం బుక్ పట్టుకున్నాడు. మా చిన్నోడు మా వాడైతే ఒక 365 ఒత్తులు అయితే వెలిగించారు. ఇంకా మా పిల్లలు మా వారు అందరూ పంచి కట్టుకున్నారనమాట. పంచి కట్టుకొని గుడి ప్రాంగణంలో 365 ఒత్తులు వెలిగించారంట. ఇంకా నేను మా పెద్దవాడైతే ఇంకో మరో 365 ఒత్తులు వెలిగిస్తున్నాము. మా ఇంటిలో 10 నలుగురు కలిసి ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటాము. నారికేళ దీపం అయితే నేను వెలిగిస్తున్నాను. నారికేళ దీపం తర్వాత బెల్లం దీపం అన్నీ వెలిగిస్తాను స్వామివారికి. అక్షింతలు పూలు కుంకుమ అయితే వేస్తున్నాను. మా వారు అదిగోనైనా బెల్లం దీపం అయితే వెలిగించేశారు. ఇదంతా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ దీపం వేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా అమ్మవారికి దీపం అంటే చాలా ఇష్టం. ఇంకా నేనైతే దీపం చేసి తర్వాత హారతి కూడా ఇస్తున్నాను స్వామివారికి. బెల్లము, అరటిపండ్లు, కుంకుమ ఇవన్నీ ప్రసాదంలాగా సమర్పించి మా వారైతే హారతిస్తున్నారు. నేనేమో గంట కొడుతున్నాను. ఇంకా మా పిల్లలు కూడా వచ్చారు, దండం పెట్టుకున్నారు. అయితే వెలిగించి అయిపోయింది. ఇంకా వెనక స్వామివారి ఊరేగింపు అనమాట. ఊరేగింపు కాదండి, అంటే జ్వాలా తోరణం బయట వెలిగిస్తారు కదా, అక్కడ స్వామివారి జ్వాలా తోరణంలో తిప్పుతారనమాట. ఇంకా ఇదిగోండి నా నారికేళ దీపం, 365 ఒత్తులు, పసుపు దీపం, అలాగే బెల్లం దీపం అన్నీ వెలిగించాను. స్వామివారి పూజ అయితే పూర్తయిన తర్వాత ఇంకా బయటకు తీసుకెళ్ళేసి జ్వాలా తోరణం జరుగుతుంది.